మొదటి కీర్తన కలిసి పాడదాము. అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. వన్నేకెక్కిన మోక్షవాసాళి సన్నుతు లున్నతమయ్యుండ మున్నే నీకు. అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, విన్ను ప్రకటన సేయ నిఖిలాలోకములను వన్నుగా చేసిన బలుడవీవే. ఉన్న లోకంబుల నుడుగాక కరుణాసం పన్నాతతో నేలు ప్రభుడవీవే. అన్ని జీవుల నిరిగి ఆహారమిచ్చుచు నున్న సర్వజ్ఞుండవు నీవే. ఎన్న సఖ్యముగాక ఉన్న లక్షణముల సన్నూతించుటకు నేజాలుదునా. అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. పుట్టింప నీ వంచు పోషింప నీ వంచు గిట్టింప నీ వంచు కీర్తింతును. వట్టి పనికి మాలినట్టి మానవులాచే పట్టి రక్షింప బాధ్యుండవంచు. దట్టమైన కృపను దరిజేర్చ నాకిచ్చి పట్టాయి నిలచియుండు ప్రభుడవంచు. గట్టడ చేగాడ ముట్టుదాను కాన పట్టు కొలది నిన్ను ప్రస్తుతింతు. అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నెన్నాదారంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. కారుణ్యనిధి నీవు కఠినాత్ముడను నేను, భూరి శుద్ధుడవీవు పాపి నేను. సారా భాగ్యుడవీవు జగతిలో నా కన్న దారిద్రుడే లేడు తరచి చూడా. సారా సద్గుణమూల సంపన్నుడవు నీవు, ఘోరా దుర్గుణ సంచారి నేను. ఏ రీతి స్తుతింతు నే రీతి సేవింతు నేరామెన్నక ప్రోవ నెరనమ్మితి. అన్ని కాలంబుల నున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. వన్నేకెక్కిన మోక్ష వాసాళి సన్నూతు లున్నాతమయ్యుండ మున్నే నీకు.
అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేర. క్రీస్తు యొక్క మాటలను దృఢముగా నమ్ముచు వాడై.
సర్వశక్తి గల దేవా, నీకు అందరి హృదయ రహస్యములు కోరికలు స్పష్టముగా తెలిసే ఉన్నవి. దాచబడి మరుగైయుండిన దేదియూ లేదు. మేము నిన్ను పరిపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును సరియైన రీతిని ఘనపరచునట్లు మా హృదయాలోచనలను నీ పరిశుద్ధాత్మ విషయం వలన పవిత్రపరచుమని నీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్. హృదయమును పరిశోధించే సర్వశక్తి గల దేవుని సముఖమందు నేను మిమ్మను అడుగునదేమనగా, మీరు స్వాభావికముగా పాపులనియు చేయవలసిన మేలు చేయక చేయరాని కీడు చేయుచు తలపుల వలనను మాటల వలనను క్రియల వలనను మీ రక్షకుడగు దేవునికి దుఃఖమును కోపమును కలుగజేసితిరనియు అందువలన ఆయన శిక్షావిధికి న్యాయముగా పాత్రులనియు మీరు నిజముగా గ్రహించి దుఃఖించుచు ఒప్పుకొనుచున్నారా?
ఒప్పుకొనుచున్నాము.
యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చిననియు ఆయన నామమందు విశ్వాసముంచు వారందరికీ పాప పరిహారము కలుగుననియు నిశ్చయముగా నమ్ముచున్నారా?
నమ్ముచున్నాము.
అలాగైతే మీరు సకల పాపముల నుండి విముక్తి పొందవలనని ఆసక్తితో కోరుచు క్రీస్తు నిమిత్తము మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరచుట పరలోకమందున్న మీ తండ్రి యొక్క దయగల చిత్తమని మీరు రూఢిగా నమ్ముచున్నారా?
నమ్ముచున్నాము.
ఇంతటి నుండి పరిశుద్ధాత్మకు విధేయులై సమస్త పాపమును ద్వేషించి విడిచిపెట్టి దేవుని సన్నిధి అందున్నట్లుగా జీవించుచు హృదయమునందును ప్రవర్తన యందును పవిత్రముగా నుండుటకు దినదినము ప్రయత్నింపవలనని నిశ్చయించుకొనుచున్నారా?
నిశ్చయించుకొనుచున్నాము.
మనము వినయముగా దేవుని ఎదుట పాపమును ఒప్పుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు మూలమున.
మనకు క్షమాపణ దయచేయమని ఆయనను వేడుకొందము. అందరూ నన్ను అనుసరించండి. ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను.
ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను.
నా పాపమును నేను సంపూర్ణముగా గ్రహించలేను, కానీ నీకంతయు స్పష్టముగా తెలిసే ఉన్నది.
నా పాపమును నేను సంపూర్ణముగా గ్రహించలేను, నీకంతయు స్పష్టముగా తెలిసే
నా బాహ్య జీవితంలోను ఆంతరంగిక జీవితంలోను లెక్కలేని ఘోర పాపములు చేసి ఉన్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను.
నా బాహ్య జీవితంలో, ఆంతరంగిక జీవితంలో లెక్కలేని ఘోర పాపములు చేసి ఉన్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను.
మరియు నేను పశ్చాత్తాపపడుచు నా దోషములను గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితిలేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తమున నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపుమని నిన్ను వేడుకొనుచున్నాను.
మరియు నేను పశ్చాత్తాపపడుచు నా దోషములను గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితిలేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తము నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపుమని నిన్ను.